నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు వచ్చేసి కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు మే 15వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా చూపిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. ఈ వెహికల్ కూడా మన యూట్యూబ్లో మొత్తం చెక్ చేసి పెట్టడం అయితే జరిగింది. షాక్ అబ్జర్లు కానీ, సస్పెన్షన్ కానీ, ఏమైనా డోర్లు మారినాయా, గ్లాసులు మారినాయా, పవర్ విండో పనిచేస్తున్నా లేదా, ఏసీ పనిచేస్తుందా లేదా, మ్యూజిక్ ప్లేయర్ పనిచేస్తుందా లేదా, స్టీరింగ్ కంట్రోల్ పనిచేస్తుందా లేదా, వైఫర్ బ్లేడ్లు ఏమైనా వర్కింగ్, మోటార్ పనిచేస్తుందా లేదా, మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో ఏమైనా లీకేజ్లు ఉన్నాయా, మొత్తం ఎక్కడైనా రస్టింగ్ ఉందా, మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను నేను. ఈ వెహికల్ కూడా నాకు నచ్చింది, నేను యూట్యూబ్లో పెడతా ఉన్నాను. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి Ford ecosport titanium 2018, single owner, reading వచ్చేసి 75,000. ప్రైస్ ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 5 లక్షలు అయితే చెప్తున్నారు. 5 లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.